కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నాలుగు లేబర్ కోడ్లపై సిఐటియు నాయకులు భగ్గుమన్నారు. బొగ్గుగండ్లపై నిరసన ఆందోళన కార్యక్రమాలను చేపట్టారు. జీడీకే టూయింగ్ లైన్పై చేపట్టిన కార్యక్రమం సందర్భంగా సిఐటియు నాయకులు నాలుగు లేబర్ కోడ్లకు సంబంధించిన ప్రతులను దగ్ధం చేశారు. కార్మికులతో కలిసి కేంద్ర ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. సందర్భంగా సిఐటియు బ్రాంచ్ కార్యదర్శి మెండె శ్రీనివాస్ మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ సంస్థల ప్రయోజనాల కోసం కార్మికుల హక్కులను హరించే ప్రయత్నం చేస్తుందని ఆరోపించారు. కార్మికుల ప్రయోజనాలను, సంక్షేమాన్ని తుంగలో తొక్కేలా ఇరవై తొమ్మిది కార్మిక చట్టాల స్థానంలో నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావడం దుర్మార్గమని మండిపడ్డారు. హక్కులను హరించే లేబర్ కోడ్ల నోటిఫికేషన్ను వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. లేని ఎడల ఉద్యమాలతో కార్మిక వర్గం తమ సత్తాను చాటుకుంటుందని హెచ్చరించారు.
లేబర్ కోడ్స్ను వెంటనే నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలు, నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలు, ఖబర్దార్ మోడీ, ఖబర్దార్ మోడీ. కార్మిక వర్గం తలుచుకుంటే నీ ప్రభుత్వం పడిపోక తప్పదు. ఖబర్దార్ మోడీ, మోడీ, మోడీ కార్మిక వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేకమైన నాలుగు లేబర్ కోడ్స్ను వెంటనే, కార్మిక వ్యతిరేకమైన నాలుగు లేబర్ కోడ్స్ను వెంటనే. మోడీ డౌన్ డౌన్, మోడీ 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 మోడీ. ఈరోజు Singareni Collieries Employees Union C I T U ఆధ్వర్యంలో కార్మిక వ్యతిరేక చట్టాలు ఏదైతే నిన్న నుండి అమలు చేయాలని చెప్పి మోడీ గవర్నమెంట్ ఇండియా వ్యాప్తంగా నిర్ణయం తీసుకున్నదో, ఈ కార్మిక అనుకూలమైన చట్టాలను ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేస్తూ నాలుగు లేబర్ కోడ్స్ తీసుకొచ్చి మన భారతదేశ వ్యాప్తంగా కార్మిక వర్గం మీద పెద్ద ఎత్తున దాడి చేయడానికి సిద్ధమైండు. మొన్ననే బీహార్ ఎన్నికలు అనంతరం మళ్ళీ దొంగ ఓట్లతోటి అధికారం వచ్చిన ఈ నరేంద్ర మోడీ మళ్ళీ కార్మిక వర్గం మీద దాడి చేయడానికి పూనుకున్నాడు. దీన్ని పూర్తి స్థాయిలో సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా సింగరేణి వ్యాప్తంగా లేబర్ కోడ్స్ను దగ్ధం చేస్తూ నిరసన కార్యక్రమాన్ని పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఆర్జీ వన్లో అన్ని మైన్స్ పిట్లల్లో ఈ లేబర్ కోడ్స్ను పూర్తి స్థాయిలో రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్గా లేబర్ కోడ్స్ ఏదైతే ఉన్నాయో ఆ పేపర్లను మొత్తం కూడా దగ్ధం చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు పారిశ్రామికవేత్తలకు అనుకూలంగా ఉన్న ఈ లేబర్ కోడ్సు, అందులో వేతనాల కోడ్సు, అలాగే సామాజిక భద్రత కోడ్సు మొత్తం పరిశ్రమ అధిపతులకు అనుకూలంగా ఉన్న ఈ చట్టాలను పూర్తి స్థాయిలో రద్దు చేయకుంటే దొంగ ఓట్లతోటి నువ్వు గెలిచిన మోడీ గారు, కార్మిక వర్గంతో పెట్టుకుంటా ఉన్నాం. కార్మిక వర్గం ఈ లేబర్ కోడ్స్ రద్దు చేయకుండా నిన్ను గోరిగట్టడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్, సింగరేణి కార్మిక వర్గం అంతా కూడా ఈరోజు నిరసన వ్యక్తం చేస్తూ ఉంది. అందుకని తక్షణమే మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఈ లేబర్ కోడ్స్, కార్మిక చట్టాలను మొత్తం కూడా రద్దు చేసి ఈ లేబర్ కోడ్స్ ఏదైతే తీసుకొచ్చినో దీన్ని పూర్తి స్థాయిలో రద్దు చేయాలని చెప్పి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు ఆరపల్లి రాజమౌళి, మేదరి సారయ్య, జల్ల గజేందర్, పుప్పాల శ్రీనివాసరావు, అనుబోయిన శంకరయ్య, మంగళ శివరాం రెడ్డి, నంది నారాయణ, ఈదుల సాగర్, పెద్దపల్లి శశికిరణ్, తాళ్లపల్లి శ్రీనివాస్, మహేందర్, మేదర్ కుమార్, జనార్దన్, భీమానాయక్, సందీప్, బాది రవి, సంతోష్, కొమ్ము రమేష్, సందీప్, ఐఎఫ్టియు నాయకులు కృష్ణ, నరేష్, రామకృష్ణ, మల్లేష్, చింతల శేఖర్ తదితరులు పాల్గొన్నారు.